చేసిండ్రు. మరి నేను ఎమ్మెల్యేను, ఈడ నా బొమ్మ కనబడద్దని చెప్పి ఫ్లెక్సీ కూడా పెట్టింది. మరి నేను ఎమ్మెల్యేను, ఈడ నా బొమ్మ కనబడద్దని చెప్పి ఫ్లెక్సీ కూడా పెట్టింది. ఇలా ఈనాటికి కూడా భారతదేశంలో ఎక్కడ కూడా ఏ ఆడబిడ్డ పెళ్లి చేసినా కానీ ఎన్నడూ కూడా పేదింట్లో పెళ్ళి అయితే పది రూపాయలు ఇచ్చిన వాళ్ళు లేరు. కానీ కేసీఆర్ గారు ఆనాడు దళితులకు, మైనార్టీలకు, అదేవిధంగా గిరిజనులకు మొట్టమొదటి ప్రారంభం చేసి ఆ తర్వాత అన్ని వర్గాల పేద ప్రజలకు, పేద ప్రజలు అనేవారు ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా, అంటే వాళ్ళు రెడ్డిలు కావచ్చు, వైశ్యులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఎవరు ఉంటే వాళ్ళకి వెలమలు కావచ్చు, బ్రాహ్మలు కావచ్చు, అందరికి కూడా ఈ క ఈ పథకాన్ని వర్తింపజేసింది. చాలా సంతోషం. జగిత్యాల ఎక్కడిచ్చినా కానీ ఇచ్చిన కాడ బాగా భారీది కానీ నేను mla గెలిచినప్పటికల్లా చీర ఇంత కవర్లో పెట్టి ఇస్తుంటే ఈ సర్కార్ మారింది. మారంగానే kalyanalaxmi పథకం పేరు కళ్యాణ మస్తు అని పేరు పెట్టారు, కళ్యాణ మస్తు. మరిగా ఆ కళ్యాణ మస్తులో భాగంగా లక్ష రూపాయల చెక్ తోటి పది గ్రాముల బంగారం ఇస్తానని చెప్పి వాళ్ళు పెట్టిన అభయహస్తం మేనిఫెస్టో పేజ్ నెంబర్ ఇరవై తొమ్మిదిలో రాసి పెట్టారు. ఇక అది ఎప్పుడు చాలు చేస్తారో చూడాలి. మరి ఈ ఓట్లైనాక సర్కార్ వచ్చింది, గెలిచినాక చాలు చేస్తారు కావచ్చు. కొన్ని వాళ్ళకన్నా డిసెంబర్ తొమ్మిది నుంచి పెళ్ళైన వాళ్ళందరికన్నా ఈ పేరు మార్చడే కాదు, ఆ మస్తు అని పెట్టిన కళ్యాణ మస్తు పత్ర బంగారం పది గ్రాముల బంగారం కూడా ఇస్తే సంతోషం. ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చిన ఇళ్ళకి వెళ్ళి ఇయ్యం. నా ఇంట్లోకి వెళ్ళి చీరే వేస్తామంటే అధికారులు ఫోన్లు చేసి సార్ చీరే కవర్ మీద కేసీఆర్ బొమ్మ ఉన్నదట ఇంకేమున్నదట అర్థం చెప్పింది. పర్వాలేదు, ఈడ కాకపోతే మా సర్పంచ్ సాబ్కి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే మీకు ఇంటికాడ తెచ్చిస్తాం, లేకపోతే ఏం చేస్తాం, ఆ చీర కాకపోతే మీకు ఆగుతుందా? కానీ కేసీఆర్ గారు మాత్రం ఒక గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టారు. కేసీఆర్ రాకముందు, telangana రాకముందు మీ పెళ్ళిళ్ళైనాయి, మీ చెల్లెల పెళ్ళిళ్ళైనాయి, మీ కుటుంబ సభ్యుల పెళ్ళిళ్ళైనాయి. ఎన్నడన్నా పేదింట్లో పెళ్ళైతే రూపాయి వచ్చిన దినం ఉన్నదా? ఆ పెళ్ళైనాక గర్భవతి అయితే అంగన్వాడికి పోతే రెండు కొడుగుడ్ల కంటే నన్ను ఎక్కించిన వారంకు ఇలా ప్రతిరోజు ఇస్తున్నారు. సర్కార్ దవాఖాన బ్రహ్మాండం కట్టాం, అక్కడ మంచిగా ప్రసూతి చేసి కేసీఆర్ కిట్ ఇస్తే అది కూడా పేరు మార్చారు, మార్చని పర్వాలేదు. కానీ కేసీఆర్ కిట్, డాక్టర్లు ఇవన్నీ చేసారు.